Hi friends, welcome to my channel. ఈరోజు మనం చపాతీ పిండి డైట్ చేసే వాళ్ళకి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తారు కదా, అలాంటి వారి కోసం ఒంటికి వేడి చేయకుండా చలవ చేసే విధంగా మనం చపాతీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. టూ బౌల్స్ చపాతీ పిండి తీసుకుంటున్నాను. ఈ పిండిలోకి మనం చిటికెడంత ఉప్పు, అలాగే కొంచెం పాలు పాలు యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఒంటికి వేడవ్వకుండా ఉంటుంది. మీరు పాలకి బదులు పెరుగు కానీ కొంచెం పెరుగు పలచగా మజ్జిగ టైప్ చేసుకొని కానీ యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్తో పాటు హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు దీన్ని మొత్తంగా మంచి ముద్దలాగా కలుపుకోవాలి. వాటర్ అవసరమైతే మధ్యలో మధ్యలో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మంచి చపాతీ ముద్దలాగా నీట్గా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ పిండిని ముద్దలా కలుపుకున్న తర్వాత దీనిలోకి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే చపాతీలు అనేవి చాలా టైం వరకు మెత్తగా అలాగే ఉంటాయన్నమాట. ముందుగా మనం ఈ చపాతీ ముద్దని చిన్న చిన్న ఉండల్లా చేసి పక్కన పెట్టుకుందాం. చూసారు కదా, చపాతీ పిండి మొత్తాన్ని నేను చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చపా ఒక్కొక్క చపాతీ ముద్దని తీసుకొని కొంచెం దానికి పిండి అప్లై చేసుకొని నేను క్లిప్లో చూపి చూపించిన విధంగా ట్రై చేయండి. ఇలా చేసుకొని పెట్టుకున్న చపాతీలను మీకు నచ్చిన విధంగా ఆయిల్తో కానీ ఆయిల్ లేకుండా కానీ కాల్చుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ చపాతీలని రెండు వైపులా కాల్చుకొని హాట్ బాక్స్లో పెట్టుకుంటే గరం గరంగా ఉంటాయండి. చూసారు కదా, సింపుల్గా మరియు హెల్తీగా చపాతీస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
మరియు ఇలాంటి మరిన్ని హెల్తీ టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.